Hello everyone, welcome to my channel Swetha Vlogs. మనం మార్చ్ 24th రోజు పంజాబ్ పటియాలా ఇన్సిడెంట్ గురించి తెలుసుకుందాము. ఆ రోజు 10 ఇయర్స్ పాప మాన్వి బర్త్డే, పుట్టినరోజు సందర్భంగా ఇంట్లో వాళ్ళు జొమాటోలో కేక్ ఆర్డర్ పెట్టారు. ఆర్డర్ పెట్టిన తర్వాత 7 ఓ క్లాక్కి కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ జరిగాయి. అలా సెలబ్రేషన్స్లో అందరూ కేక్ తిన్నారు. బర్త్డే కాబట్టి కొంచెం మాన్వి కొంచెం కేక్ ఎక్కువ తినడం వల్ల 10 ఓ క్లాక్కి ఇంట్లో అందరూ సిక్ అయ్యారు. పాపకు కూడా వామిటింగ్ స్టార్ట్ అయ్యాయి. డిహైడ్రేషన్ అని కంప్లైంట్ కూడా ఇచ్చింది. వాటర్ ఇచ్చి కొంచెం సేపు పడుకోబెడితే సెట్ అవుతుంది అని అనుకున్నారు. కానీ నెక్స్ట్ మార్నింగ్కి హాస్పిటల్కి తీసుకెళ్ళగా ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయింది అని డాక్టర్స్ నిర్ధారించారు. బాడీని పోస్ట్మార్టంకి పంపారు. ఆ తర్వాత వాళ్ళ తాత బేకరీ ఓనర్ పైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయగా పోలీసులు సెక్షన్ 273, 305A కింద నమోదు చేశారు. పోలీసులు ఇంట్లో birthday cake శాంపిల్స్ని, బేకరీలో ఫుడ్ శాంపిల్స్ని ఫారెన్సిక్ అనాలిసిస్కి పంపారు. యూజువల్గా 2 వీక్స్ పడుతుంది ఈ రిజల్ట్స్ రావడానికి. బట్ ఈ కేసులో కొంచెం పోలీసులు త్వరగా రిజల్ట్స్ తెప్పించాలి అని అన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇన్సిడెంట్ వల్ల మనం ఏం తెలుసుకుందాము అంటే, జొమాటోలో యూజువల్గా డిస్కౌంట్ హెవీగా ఉంది అని తెలియగానే బేకరీని ఏ బేకరీ ఈ బేకరీ అని చూడకుండా మనం ఆర్డర్స్ పెట్టేసుకుంటాం. దానివల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నమాట. సో అలా కాకుండా తెలిసిన బేకరీలో మంచిగా హైజీన్ ఉన్న బేకరీలోనే ఆర్డర్ పెట్టుకోవాలి. And first of all cream పిల్లలకి ఇవ్వకపోవడం చాలా మంచిది. స్పాంజ్ కేకే ఇవ్వాలి, అది కూడా లిమిటెడ్ క్వాంటిటీలో ఇవ్వాలి. దీనికన్నా బెటర్ ఆప్షన్ ఏంటి అంటే ఇంట్లోనే హెల్తీగా కేక్ ప్రిపేర్ చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా హ్యాపీ. సో దానివల్ల నాకు తెలిసింది ఏంటి అంటే ఒక చిన్నారి ప్రాణం కోల్పోయింది. సో ఆ చిన్నారికి ఆత్మశాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.